వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు గాను మంచి పరిష్కారాలని ఎంచుకోగలుగుతారు. మంచి పరిస్థితులు అనేవి రాబోయే రోజుల్లో ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. వృత్తిరీత్యా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. ఆరోగ్యం సహకరించనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడతాయి. కాస్తంత జాగ్రత్త వహించండి. భూ వివాదాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఈ సమయంలో ఆ చర్చలు, సమావేశాలు ఏమాత్రం ప్రయోజనం ఉండకపోవచ్చు. దొంగ లెక్కలు వేయటం, ఒకటో రెండో అడుగులు అక్కడి నుంచి జరిపేయడము, ఇతరితర అంశాలలో మనం నష్టపోయే విధంగా ఉంది. తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు ఖచ్చితంగా స్వీకరిస్తారు. వాళ్ళు చెప్పినటువంటి సలహాల ద్వారా నూతన ప్రణాళికలను వేయగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు ముడిపడతాయి, మెరుగుపడతాయి. సభలు, సమావేశాలలో జరిపే చర్చలు కానీ లేదా ఇచ్చే స్పీచ్ల ద్వారా కానీ మంచి ఆకర్షణ శక్తిని కలిగి ఉంటారు. ఎవరెవరైతే మీ స్పీచ్ల్ని వింటారో వాళ్ళందరూ మీకు ఆకర్షణ చెంది ఉంటారు. సభలు, సమావేశాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. విశేషమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. స్పీచ్ రాసిచ్చే వారికి కూడా కాలం అనుకూలంగా ఉంది. కరెక్ట్ సమయానికి మంచి పదాలు అనేవి అక్కడ ఉపయోగించగలుగుతారు. తద్వారా ప్రజల్ని ఆకర్షించగలుగుతారు. వారి అభిమానాన్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో ఆరోగ్య విషయంలో, వాహన భద్రత విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు అధికంగా ఏర్పడతాయి. ఒత్తిడి పూర్వకమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. వారు ఆశించినటువంటి రిజల్ట్స్ వాళ్ళకి రాకపోవటం ఏమో కాదు, కానీ అది మనకి పెను మార్పుగా మారుతుంది. కొన్ని సందర్భాలలో పిల్లల్ని ఓదార్చలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. ఇది కేవలంగా ఒక స్టార్టింగ్ పాయింటేనని మనం వాళ్ళకి నచ్చజెప్పగలిగితే భవిష్యత్తు ఎంతో ఉంది, ఎన్నో ఎదురు దెబ్బలు అనేవి తగులుతాయి. ఈ విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చాలా సున్నితమైనటువంటి భాషలో చెప్పండి, ఏదైనా ప్రయోజనం ఉండవచ్చు. ప్రతి ఒక్క విషయం గురించి అధికంగా ఆలోచించి ఆందోళన చెందే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి వెనక్కి వస్తాయి. సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉండగలుగుతారు. వ్యవసాయ భూములు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తను వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. అనుకున్న విధంగా ఒక సబ్జెక్ట్ ని ఎంపిక చేసుకోగలుగుతారు. కళాశాలను కూడా ఎంపిక చేసుకోగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. కార్యక్రమాలలో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని మహాపాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలిక తైలము, లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన జరిపించి అష్టమూలిక గుగ్గిలము, దైవికం పొడితో ధూపం వేయండి. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.